దేశంలోని అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు రాబోయేటువంటి తరాలలోని సమసమాజ నిర్మాణ స్థాపన జరుగుతుంది అనేసి పేద ప్రజలకి, బడుగులకు, నిరుపేదలకు ఒక భరోసానిచ్చే విధంగా ఉంది. అదేంటంటే, గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఉద్యమాలు చేస్తూ ఈ మాదిగలో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి ఆ సమస్యకి ఈరోజు ప్రత్యేకంగా దానికి ఒక సమాధానం దొరికింది. అదేంటంటే, ఎస్సీలలోని అసమానత అసమానతలతోటి వెనకబడినటువంటి మాదిగలు మరియు ఇతర ఎస్సీ ఉపకులాలకి న్యాయం జరిగే విధంగా రాష్ట్రాలకి ఏబిసిడీలుగా ఎస్సీల్ని డివైడ్ చేసుకోవచ్చు అనేటువంటి అధికారాన్ని ఇచ్చింది సుప్రీంకోర్టు. ఏడుగురు జడ్జీల యొక్క ధర్మాసనంలోని ఆరుగురు జడ్జీలు దానికి సపోర్ట్ ఇవ్వటం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం. ఇకపోతే ఇది ఈ రోజుకి ఈ రోజు వచ్చింది కాదు. పంతొమ్మిది వందల యాభైలో ఎస్సీ రిజర్వేషన్స్ భారత రాజ్యాంగం కల్పిస్తే ఆ తర్వాత తొంభై నాలుగు వరకు కూడా కొంత హెచ్చు తగ్గులతోటి ఎస్సీలు ప్రయాణం చేస్తూ ఉంటే అప్పటికి ఒక తల్లి పుట్టినటువంటి బిడ్డలు సమానంగా పంచుకోవాలి, సమానంగా అనుభవించాల్సినటువంటి పరిస్థితుల్లోని జనాభాలు ఎక్కువ ఉన్న వారికి తక్కువ రిజర్వేషను, తక్కువ ఉన్న వారికి ఎక్కువ రిజర్వేషను పొందుతూ ఈ యొక్క ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళు వెనకబడి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో వెనకబడినటువంటి పరిస్థితి తొంభై నాలుగు నుంచి కూడా జరుగుతూ ఉంది. దాన్ని ఉద్యమ రూపంలో అనేక కార్యరూపాలు దాల్చుకుంటూ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటి వరకు కూడా కొనసాగింది. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోని అమలైనటువంటి ఏబిసిడీల యొక్క వర్గీకరణ తొంభై నా రెండు వేల నాలుగు వరకు ఇరవై వేల మంది మాదిగలో ఈ యొక్క వర్గీకరణ ద్వారా లబ్ధి పొందారు. అందులో మాలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. మళ్ళీ ఆ రోజు చెన్నయ్య వర్సెస్ ఏపీ అనేటువంటి ఒక కేసుని ఆధారంగా చేసుకొని సారూప్యత కలిగినటువంటి ఎస్సీలు, ఒకే సామాజిక ఆర్థిక స్థితిగతులు ఉన్నటువంటి ఎస్సీలు, వీరిలో మళ్ళీ సబ్ కేటగిరైజేషన్ అవసరం లేదు అనేసి ఆ రోజు సుప్రీంకోర్టు కొట్టివేసినటువంటి విషయం మనకు తెలుసు. కానీ అది నిజం కాదు. ఎస్సీల్లోని హెచ్చుతగ్గులు ఉన్నాయి. ఇన్నిట్లోని డెబ్బైకి పైచిలుకు డెబ్బై శాతంకు పైచిలుకు ఉన్నటువంటి మాదిగలు నష్టపోతూ ఉన్నారు. తక్కువ ఉన్నటువంటి మిత్రులు ఎక్కువ రిజర్వేషన్ పొందుతూ ముందుకెళ్తా ఉన్నారు. పొందిన వారు ఇంకా ఇంకా వారిని అభివృద్ధి చేసుకుంటూ ఒక పెద్ద అంతరం అనేది వీరి మధ్య ఏర్పడింది అనేసి అనేక కమిటీలు కూడా, కమిషన్లు కూడా రిపోర్టింగ్ ఇచ్చినా సరే అది అమలు కాలేదు. ఈ సందర్భంగా మాదిగలకి పెద్ద దిక్కుగా అన్నగా ఉన్నటువంటి మందకృష్ణ గారు తొంభై నాలుగు నుంచి ఎంఆర్పిఎస్ అనేటువంటి ఒక ఉద్యమ పార్టీని స్థాపించి దానిని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఆయన విజయం సాధించారు. ఈ సందర్భంగా వారికి కృషి చేసినటువంటి వారికి, సానుకూలంగా స్పందించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, న్యాయాన్ని ఎస్సీలకి అనుకూలంగా ఇచ్చినటువంటి సుప్రీంకోర్టుకి ప్రత్యేక ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ విషయం తెలిసిన మరుక్షణమే అసెంబ్లీలో నిన్న మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏబిసిడి వర్గీకరణ మేము స్వాగతిస్తున్నాం, తప్పనిసరిగా ఏబిసిడి వర్గీకరణ త్వరితగతిన ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మేము అమలు చేస్తాం, ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో కూడా సాధ్యమైనంత వరకు ఏబిసిడి వర్గీకరణ ద్వారానే, ఈ యొక్క రిజర్వేషన్ల ద్వారానే ఉద్యోగ కల్పన కూడా కల్పిస్తామని ఒక గొప్ప విషయం తెలియచేయడం జరిగింది. ఆయన ఒప్పుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వివిధ పార్టీలకు చెందినటువంటి వారు కూడా దీనికి సానుకూలంగా స్పందించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఏబిసిడి వర్గీకరణ అనేది ఎస్సీల్లో ఏ పార్టీ కూడా వ్యతిరేకించినటువంటి పరిస్థితి లేదు. అన్ని పార్టీలు సానుకూలంగానే ఉన్నాయి. కాబట్టి ఆ విషయం తెలిసిన వెంటనే రేవంత్ రెడ్డి గారు బహుశా దేశంలోనే అంత త్వరితగతిన స్పందించినటువంటి ముఖ్యమంత్రి లేరు అని చెప్పడానికి అతిశయోక్తి కాదు. అంతేకాదు, ఈ సందర్భంగా చాలా కాలం నుంచి మొదటిసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏబిసిడి వర్గీకరణ ఆయన ద్వారా సాధ్యపడింది. ఆయన గారి కృషి కూడా ఇందులోని మనం మరిచిపోవడానికి వీలు లేదు. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పర్యాయాలు దాన్ని ఒప్పుకున్నా సరే సుప్రీంకోర్టు లీగల్ ఇష్యూ వల్ల అనేక పర్యాయాలు ఆగిపోయిన విషయం మనకు తెలుసు. ఇకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరుక్షణమే మా యొక్క పెద్దలు దామోదర్ రాజనరసింహ గారి యొక్క అధ్యక్షతన ఎస్సీ మాదిగల యొక్క ఎమ్మెల్యేల నుండి ఒక ప్యానల్ ఏర్పాటు చేసి దానికి ప్యానల్ చైర్మన్గా దామోదర్ రాజనరసింహ గారుండి వీరంతా కూడా రేవంత్ రెడ్డి గారిని కలిసి వారి ద్వారా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక అడ్వకేట్ని మన ప్రభుత్వం తరపు నుంచి నియమించుకొని సుప్రీంకోర్టులోని వాదించి గెలవటానికి కృషి చేసినటువంటి విషయం కూడా ఈ సందర్భంగా మాదిగ సమాజం మర్చిపోకూడదనేసి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు కేసు వాదించినటువంటి వారిలోని కపిల్ సిబాల్ అనేటువంటి కాంగ్రెస్ పార్టీ కురువృద్ధులు కూడా ప్రధాన భూమిక పోషించారనేటువంటి విషయం మీ దృష్టికి తీసుకొద్దాం అనుకుంటున్నాను. కాబట్టి ఈ సందర్భంగా అనేక రకాలుగా మాదిగలకి పెద్దన్నగా వెన్నుదన్నుగా ఉన్నటువంటి మందకృష్ణ గారికి దాని త్వరితగతిన అది అమలైనా సరే మన రాష్ట్రాల్లోనే అమలు చేయాలంటే ముఖ్యమంత్రి గారి యొక్క చొరవ కూడా చాలా అవసరం. తెలిసిన వెంటనే దానికి స్పందించి సానుకూలంగా స్పందించి మాదిగల యొక్క అభ్యున్నతికి తోడ్పడతాను నేను అనేసి భరోసా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి మరియు దీనికి ఆ వెన్నుదన్నుగా ఉండి సానుకూలంగా స్పందించి అనేక పర్యాయాలు మీటింగుల్లో అటెండ్ అయ్యి భరోసాని కల్పించినటువంటి కేంద్ర ప్రభుత్వ పెద్దలకి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఇంకొక విషయం మరవరాదు. ఏబిసిడి వర్గీకరణ అంటే ఏకి ఒకటి, డికి ఏడు, సికి ఆరు, డికి ఒకటి, ఆ విధంగా పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. కానీ తెలంగాణలోని అది ఆంధ్రాలో రమారమి సమానంగా ఉంటారు మాలలో మాదిగలో. కొంచెం ఒక ఒక పర్సంటేజ్ మాలలే అక్కడ ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. కానీ తెలంగాణకు వచ్చేటప్పటికి ఈ యొక్క అంతరం చాలా ఎక్కువ ఉంది. అప్పుడు కల్పించినటువంటి రిజర్వేషన్లు వేరే మారిపోయాయి. ఇప్పుడు సుమారుగా డెబ్బై శాతం పైచీలకు కేవలం మాదిగలే ఉన్నారు తెలంగాణలోని. ఏ నియోజకవర్గం మీరు మీ అందరూ తెలియంది కాదు, తెలంగాణ ప్రజానికానికి ఏ నియోజకవర్గంలో చూసినా సరే పది నుంచి పదిహేను వేల లోపులు మాలలుంటే నలభై నుంచి యాభై వేల వరకు మాదిగలు ఉన్నటువంటి విషయం మరవరాదు. అదే రిజర్వేషన్లో యథాతథంగా ఒకటి ఏడు ఆరు ఒకటి ప్రకారం రిజర్వేషన్ కల్పిస్తే మరొకసారి మాదిగలకి అన్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి పెద్దలు ఆలోచించి ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి మందకృష్ణ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను, మీ కృషి అవిరాళం అవిరామమైనటువంటి మీ కృషి శ్లాఘనీయం. అంతేకాకుండా నిజమైనటువంటి న్యాయం జరగాలి అంటే మీరు కడ్డ పడ్డ కష్టానికి వందకి వంద శాతం న్యాయం జరగాలి అంటే తప్పనిసరిగా ఇది పదకొండు పాయింట్ రెండు శాతం మాదిగల జనాభా తెలంగాణలో ఉంది కాబట్టి పదకొండు పాయింట్ రెండు శాతం ప్రకారం రిజర్వేషన్లు జరగాలి.
విద్యలోని అనేక యూనివర్సిటీల్లోని ఎంట్రన్స్లు జరగాలి, ఉద్యోగ కల్పనలో కూడా అవకాశాలు రావాలని ఈ సందర్భంగా నేను పెద్దల్ని మందకృష్ణ అన్నగారిని కోరుతా ఉన్నాను. వారు పెద్దల్ని అంటే మీరు ఏ స్థాయిలో మీరు దీన్ని కదిలిస్తారా? ఒక రాష్ట్రానికి సంబంధించి రిజర్వేషన్ పొందుపరిచిన దానికి ప్రకారం జనాభా ఉండదు. ఇప్పుడు తెలంగాణకి ఒక రకంగా ఉంటుంది, ఆంధ్రాకి ఒక రకంగా ఉంటుంది, పంజాబ్కు ఏబిసిడి రిజర్వేషన్ ఇచ్చి చెన్నై వర్సెస్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ కేసు ఆధారంగానే అక్కడ రిజర్వేషన్ కొనసాగుతున్నవి ఏబిసిడి కేటగరైజేషన్ కొట్టేయడం జరిగిన విషయం తెలుసు మనకి. కాబట్టి ఏ రాష్ట్రానికి సంబంధించి రిజర్వేషన్ ఆ రాష్ట్రానికే ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఏడు ఆరు ఒకటి ఇస్తారా, ఒకటి ఆరు ఏడు ఒకటి ఇస్తారా అనేది అక్కడ ఆ రాష్ట్రం చూసుకుంటుంది. కానీ తెలంగాణ వారిగా మేము డిమాండ్ చేసేది, మేము కోరుకునేది, మేము మీకు సూచించేది ఏంటంటే పదకొండు పాయింట్ రెండు శాతం ఉన్నటువంటి మాదిగలకి నిజమైనటువంటి న్యాయం జరగాలి. పదకొండు పాయింట్ రెండు పర్సెంట్ రిజర్వేషన్ పదిహేనులో మాదిగలకి చెందాలి. మాలలకి మరియు మాదిగ ఉపకులాలకి మరియు ఆది ఆంధ్రులు రెల్లి వారికి కూడా వారి జనాభా ప్రకారం రిజర్వేషన్లు అందాలని, మాదిగలు మాలలో కొంత ముందుకెళ్ళిన ఆది ఆంధ్రులు మరియు రెల్లివారు ఇంకా ఎక్కడా కూడా బయటకు వచ్చి బలంగా మేము ఉన్నాము అనేసి ఏ రంగంలో కూడా కనపడుతున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వారికి కూడా సరైన సమన్యాయం జరగాలి. ఇది ఒక మాదిగ కులం తరపు నుంచి చేసిన ఉద్యమే కాదు, ఎస్సీల్లో ఉన్నటువంటి తారతమ్యాలు సమసిపోయి ఆర్థిక సమానత్వం రావాలి, సామాజిక సమానత్వం రావాలి, అన్నదమ్ముల్లా మేమంతా కలిసి ఉండాలి అంటే ఈ రిజర్వేషన్ పదకొండు పాయింట్ రెండు పర్సెంట్ మాదిగలు కేటాయించాలని, దీన్ని సహృద్భావంతో, స్నేహపూర్వక వాతావరణంతో, సౌభ్రాతృత్వంతో మాలల పెద్దలు కూడా అంగీకరించి అందరూ కలిసి ముందుకు నడవాలని, దీనిని వివిధ కులాల్లో ఎస్సీల్లో ఉన్నటువంటి సబ్ కేటగిరైజేషన్లో ఉన్నటువంటి అందరి కులాలు కూడా మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, ఆది ఆంధ్రులు కావచ్చు, రెల్లివారు కావచ్చు, మిగతా ఉపకులాలు కూడా దీన్ని అంగీకరించి ఆ సంతోషంగా దీన్ని మనం అందరం కూడా ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ దీన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలనేసి దీనంతా సంతోషకరమైన వాతావరణంలోని ఈ విభజన జరగాలనేసి, ఇందులోని ఎవరికో అన్యాయం జరుగుతున్నట్లు కాదు, ఎవరికో ఎక్కువ వడ్డిస్తున్నట్టు కాదు, ఎవరి అంతో వారికంత అనే విధంగా జరిగేటువంటి ఈ రిజర్వేషన్ కార్యక్రమాన్ని పెద్దలు ముందుకు తీసుకెళ్లాలనేసి సందర్భంగా సూచిస్తూ, భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకి ప్రత్యేక ధన్యవాదాలు ఆ జడ్జి బెంచ్కి తెలియజేస్తూ, ఎందుకంటే అంతో కొంత నమ్మకం ఉందంటే న్యాయ వ్యవస్థ మీదే. మరొకసారి న్యాయ వ్యవస్థ నాలుగు పాదాలు నడుస్తుంది అనేసి నిరూపించినటువంటి సుప్రీంకోర్టుకి మరియు ఆ యొక్క ధర్మాసనానికి ప్రత్యేక ధన్యవాదాలు. మందకృష్ణ అన్న గారు ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తూ సింగిల్ ఎజెండాతో ముందుకెళ్తూ ఈరోజు సాధించినందుకు మందకృష్ణ అన్న గారికి, వెంటనే అంగీకరించినటువంటి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, దీనికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి దళిత నాయకుడైనటువంటి రాంబాబు అన్న గారికి, అదేవిధంగా కొరుపల్లి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా నిన్నటి రోజు తెలంగాణ కాదు, యావత్ భారతదేశ చరిత్రలోనే నిజంగా నిమ్న కులాలైనటువంటి మాదిగ జాతి కానివ్వండి, లేకపోతే చమర్ ఏ కులమైనప్పటికీ కూడా దళితులందరూ కూడా తమ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజు. ఎందుకనంటే ఆరుగురు ఏడుగురు ఉన్నటువంటి ధర్మాసనంలో కూడా మొత్తం కూడా ఆరుగురు కూడా నిజంగా దళిత జాతికి మాదిగ జాతికి అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళు అడుగుతున్నటువంటి కోరిక న్యాయపరమైనది, నిజమైన బలమైనది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో చెప్పడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలైనటువంటి ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేది కేవలం మాదిగ రిజర్వేషన్లు, మాదిగలకు రిజర్వేషన్లు సక్రమంగా అమలు కావాలి, ఉపకులాలకు కూడా న్యాయం జరగాలి. అందులో అదే భాగంగా మా మా తోటి సోదరులైనటువంటి మాలలో కూడా వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాలి. కానీ ఎక్కువ జనాభా ఉన్నటువంటి, ఎక్కువగా అణచివేయబడ్డటువంటి, ఎక్కడో చదువు లేకుండా లేకపోతే ఊరి చివర ఉన్నటువంటి మాదిగలు అయితే ఎక్కువ ఉన్నారో వాళ్ళకు కూడా న్యాయం చేయాల చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క మొదలుపెట్టినటువంటి ఎంఆర్పిఎస్ పోరాటము ఈరోజు విజయం సాధించిందని నిజంగా చెప్పాలి. ఒక ఎంఆర్పిఎస్ సాధించినట్టు విజయమే కాదు, మాదిగ యావత్తు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగ జాతి మొత్తము మరియు మాదిగ కులాలందరూ ఉపకులాలందరూ కూడా విజయం సాధించిన రోజుగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకనంటే పంతొమ్మిది కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ఎన్నటువంటి ఉన్నటువంటి పార్టీ. ఎందుకనంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూన్ జూలై ఏడవ తారీఖున ఎంఆర్పిఎస్ ఆవిర్భవిస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగు మే ముప్పైవ తారీఖున అదే హైదరాబాద్లో ఆదిజాంబవ తర్వాత ఆదిజాంబవ అనే ఒక పేరుతోని భారీ ఎత్తున మీటింగ్ పెట్టారు. ఆ రోజు తొంభై నాలుగులో మీటింగ్ పెడితే ఆ మీటింగ్కి మన ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి కోట్ల విజయ విజయభాస్కర్ రెడ్డి గారు ఆ మీటింగ్ అటెండ్ అయ్యి మీరందరికీ న్యాయం చేస్తాము, నిజంగా మీరందరూ వెనకబడ్డారని ఆ రోజే కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసుకొని మాదిగలందరికీ కూడా సపోర్టుగా, అదేవిధంగా మాదిగలందరూ కూడా వెన్నుదన్నినటువంటి పార్టీ ఆ రోజు. అది దాన్ని కొనసాగింపు కొనసాగింపుగానే జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా పంతొమ్మిది వందల రెండు వేల తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉషా మెహ్రా కమిషన్ వేసి నిజంగా దళితులందరికీ కూడా అన్యాయం జరిగింది, మాదిగ వర్గానికి సామాజిక వర్గానికి ఆ చాలా అన్యాయం జరిగింది, కాబట్టి దీని మీద నిజంగా లోతుగా అధ్యయనం చేయండి అని చెప్పేసి ఒక ఉషా మెహ్రా కమిషన్ వేసింది. ఆ కమిషన్ కూడా రిపోర్టు కూడా పూర్తిగా స్పష్టంగా చెప్పింది, మాదిగ జాతికి అన్యాయం జరిగింది, మాదిగ కులాలతో పాటు మాదిగ ఉప కులాలు కూడా అన్యాయం జరిగింది, కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళ కోరిక న్యాయం అనేది అని చెప్పింది. కానీ అట్లాంటి రిపోర్ట్ ఇచ్చిన రిపోర్టును కూడా మాల సోదరులు దాన్ని తొక్కిపట్టేసి కోర్టు దాకా కోర్టును తట్టారు. కోర్టులో ఈరోజు కొన్ని దాదాపు కొన్ని వందల తీర్పులు చదివిన పిమ్మట కొన్ని వందల తీర్పులు చదివి నిజంగా ఏంటని చెప్పేసి ఒక చారిత్రాత్మకమైన తీర్పు, అంటే రిజర్వేషన్ కల్పించడం అనేది రాష్ట్రాలకు సంబంధించిన అంశము, రాష్ట్రాలు వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు, భౌగోళికమైన పరిస్థితి, నైసర్గిక స్వరూపం ప్రకారం వాళ్ళు సామాజిక న్యాయం పాటించవచ్చు, మాదిగ సామాజిక వర్గంలో ఏబిసిడి వర్గీకరణ చేసుకోవచ్చు, వాళ్ళకి అది న్యాయమైన కోరిక అని చెప్పేసి తీర్పులో స్పష్టంగా ఏడుగురు ఉంటే ఆరుగురు ఏకకంగా ముక్తకట్టంగా చెప్పినటువంటి పరిస్థితి. అంటే ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది. అది గెలిచిన వెంటనే నిజంగా ఆ రోజు సమ్మ తీర్పు కాపీ మొత్తం చూడకుండానే మా ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒకటే తిప్పారు, మేము ఇప్పటివరకు ఇచ్చిన నోటిఫికేషన్ అన్నింటిలో కానీ ఇక ముందు ఇచ్చే విషయం నోటిఫికేషన్లో కానీ ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా సరే మాదిగ జాతికి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో ఏబిసిడి చేయమని చెప్పి ఆ ఏబిసిడిని మేము ఇంప్లిమెంట్ చేస్తాము, ఇచ్చిన నోటిఫికేషన్లైనా తర్వాత వచ్చే నోటిఫికేషన్లు కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తాము, వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పేసి స్పష్టమైన హామీ నిండు సభలో అందరు అందరూ చూస్తుండగానే ప్రకటన చేశారు. దీనికి కారకులైనటువంటి మా మాదిగ మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారు కానివ్వండి, అదేవిధంగా దీనికి పరోక్షంగా సహకరించినటువంటి మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానివ్వండి, అదేవిధంగా మా మాదిగ ఎమ్మెల్యేలు కానివ్వండి, అందరికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇదే కాదు రానున్న రోజులలో భవిష్యత్తు రోజులలో ఒక ఏబిసిడి వర్గీకరణ అయితే అందరూ అన్ని ఉపకులాలకు న్యాయం జరుగుతుంది. ఇదే విజయంతో రానున్న రోజుల్లో సామాజికంగా తెలంగాణ కోసం అన్ని కులాల అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేసి సామాజిక తెలంగాణ సాధించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అంశం మీద పెద్దలు గౌరవనీయులు డాక్టర్ కోట రాంబాబు గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ లీడర్గా ఉండి ఎస్సీ వర్గీకరణ అంశం మీద ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మాదిగలది న్యాయమైన పోరాటం, ఆ పోరాటం భాగ భాగంలోనే ఈరోజు వర్గీకరణ వచ్చిందన్న మీరు రావాలి, పార్టీకి సంఘీభావంగా రావాలని చెప్పి పిలిచేందుకు వారికి ప్రత్యేకమైన జై భీమ్ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎస్ఎస్ఎల్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బొందయ్య మాదిగ గారికి, నాతో పాటు ఉద్యమకారుడు సహచరుడు సోదరులు లంకా వెంకటేశ్వర మాదిగ గారికి, ఫస్ట్ ఈదుమూడి గ్రామంలో దండోర ఉద్యమం పుట్టింది. ఈదుమూడి నుంచి ఏదైతే స్టార్ట్ అయిందో ఉద్యమం, మరి దండోరా నుంచి వ్యవస్థ గురైన కుటుంబాల నుంచి, వెనుకబడిన వర్గాల నుంచి ఏదైతే దళిత జాతి వెనుకబడిపోతుందని చెప్పేసి దండోర ఉద్యమాన్ని స్టార్ట్ చేసి, ఆ తర్వాత మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్టార్ట్ చేసిన మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారితో పాటు సుదీర్ఘంగా మేము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పనిచేసి ఇప్పుడు మేము వివిధ సంఘాల్లో అదే అంశాన్ని ఎస్సీ వర్గీకరణ మీదనే పోరాటం చేస్తూ మాకు రావాల్సిన ఫలాలు మా జనాభా దామాషా ప్రకారం ఎంతైతే ఉందో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద దేశం మొత్తంలో కూడా మందకృష్ణ మాదిగ గారు చేస్తున్న పోరాటానికి మేము కూడా కంకణబద్దులై పనిచేశాం. దానిలో భాగంగానే తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ఏబిసిడి వర్గీకరణ కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. మొన్న మొన్నటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టోలు పెట్టారో ఎస్సీ వర్గీకరణ తక్షణమే చేస్తామన్నా మీకు తప్పకుండా చేస్తామని చెప్పినప్పుడు మేము వారిని నమ్మాం, సానుకూలంగా వారిని కూడా స్వాగతించాం. వారికి ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేసి ఎస్సీ వర్గీకరణ మీద ఏబిసిడి వర్గీకరణ చేస్తాను, ఆర్డినెన్స్లు తీసుకొచ్చి తప్పకుండా మీకు మీ ఫలాలు మీకు అందిస్తానని చెప్పేసి నిండు సభలో నిన్న మరి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాకు మా మాదిగ జాతికి అవకాశం కల్పించారో వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, జై భీములు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేంద్రంలో కేంద్రంతో పాటు ఎస్సీలో ఉన్న ఉపకులాలను అందరినీ కూడా కలుపుకొని పోరాటం చేసి అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారిని తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి పెద్ద ఎత్తున సభలు నిర్వహించి మన జనాభా దామాష ప్రకారం మనకు వాటా రావాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారు పిలుపునిస్తే వేలాది లక్షలాది మంది మనం వచ్చేసి పోరాట ఫలితమే ఈరోజు మరి మరి ఏబిసిడి వర్గీకరణ మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు తప్పకుండా మనకి మరి మన మన వాటాని మనకి ఇవ్వటం జరిగిందని చెప్పేసి మరి మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణలో ఉపకులాల వాటా ఎంత ఏంటనే దాని మీదనే జనా జనాభా దామాష ప్రకారం ఏదైతే ముఖ్యమంత్రి గారు మరి ప్రకటన చేశారో ఇప్పటికైనా పూర్తి అయిందో కాలేదో మనకు తెలియదు, కానీ ప్రకటన వరకే పరిమితమైంది. మేము ఇప్పుడు రాంబాబు గారు చెప్పినట్టుగా మాకు లెవెన్ పాయింట్ ఫైవ్ టూ పర్సెంట్ మాదిగలకి కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉద్యోగస్తుల్లో కూడా ఉద్యోగస్తుల్లో కూడా ప్రమోషన్స్ కానీ ఏదైనా మా మా భవిష్యత్తులో భవిష్యత్తులో మా చదువుకున్న పిల్లలకి జాబ్స్ రావడానికి కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహకరించాలని చెప్పేసి ఈ సభాముఖంగా మరి ఈ అవకాశం కల్పించిన మరి అన్నవారికి, అన్న డాక్టర్ గారికి, మీ మీడియా మిత్రులందరికీ కూడా జై భీములు, జై మాదిగా, జై జై మాదిగా.